హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? I hope మీరు అందరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. This is Madhuri, welcome back to my channel Maudvi Vlogs. ఈ రోజు వ్లాగ్ ఏంటంటే, ఇది యాక్చువల్గా శివరాత్రి రోజు వ్లాగ్ అండి. నాకైతే టైం దొరకలేదు ఇది కట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి పోస్ట్ చేయడానికి, అందుకే చేయలేకపోయాను. బట్ లేట్ అయినా సరే ఈ వీడియో మాత్రం కంపల్సరీ మీకు పోస్ట్ చేయాలి అని అనుకున్నాను, అందుకే చేస్తున్నాను. చాలా మంచి వీడియో అండి, చాలా మంచి మంచి మెమరీస్ ఉన్నాయి ఈ వీడియోలో. అందుకని చెప్పి అవన్నీ మిస్ చేయటం నాకు ఇష్టం లేదు. అందుకే ఎట్లాగైనా సరే ఈ వీడియో పోస్ట్ చేయాలి అని చెప్పేసి కొంచెం తీరిక చూసుకొని చేస్తున్నాను అనమాట. ఈ మధ్య కొంచెం క్లాసులు అండ్ మేము హౌస్ షిఫ్ట్ అవ్వడము, ఇల్లు కోసం ఎతకడము, అట్లాగా టైం అంతా చాలా గడిచిపోయిందండి. అందుకే చేయలేకపోయాను ఏ వీడియోస్ కూడా సరిగా. ఇప్పటి నుంచి అయితే నా వీడియోస్ మళ్ళీ రెగ్యులర్గా వస్తాయి, తప్పకుండా అందరూ చూడండి. కనిగిరిలో బోధి ధర్మ స్కూల్ ఉందండి. సో వివేకానంద స్కూల్ పక్కనే ఉంటుంది. ఇది రీసెంట్గానే ఈ స్కూల్ స్టార్ట్ చేశారు. ఈ స్కూల్లో ఎవ్రీడే ధ్యానం జరుగుతుందండి. సో ఈ స్కూల్లో ఒక పిరమిడ్ ఉంది. ఆ పిరమిడ్ కింద ఇట్లా చైర్స్ వేసుకొని కూర్చొని అందరు ధ్యానం చేస్తూ ఉంటారు. చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్ద వాళ్ళ దగ్గర దాకా ఎవరైనా సరే ఇక్కడ కూర్చొని ధ్యానం చేసుకోవచ్చు. సో ఎవ్రీడే జరుగుతుంది. బట్ సండే మాత్రం కొంచెం అకేషనల్గా జరుగుతుంది అనమాట. ఎవరో ఒకరు మోటివేషనల్ స్పీకర్స్ని పిలిపించి స్పీచ్ ఇవ్వడము, లేదంటే అసలు ధ్యానం గురించి ఏంటి అసలు ధ్యానం అని చెప్పడము, అట్లా తెలుసుకోవచ్చు అనమాట మనము. చాలా మంచిగా ఉంటుంది. ఎవరైనా మెంటల్ పీస్ బాగలేని వాళ్ళకైతే ఈ ధ్యానం చాలా హెల్ప్ అవుతుందండి. మన మెంటల్ పీస్ని కరెక్ట్గా సెట్ చేసే మెడిసిన్ ఏదైనా ఉంది అని అంటే అది ఒక ధ్యానం మాత్రమే. చాలా బాగుంటుంది ధ్యానం చేయటం వల్ల మైండ్ కానీ అంతా రిఫ్రెష్గా ఉంటుంది. సో ఇట్లాగా ఏదన్నా శివరాత్రి ఆరు ఉగాది అన్న పండగలు ఉన్నాయంటే ఫెస్టివల్స్ అలాగా, సో ఇట్లా చిన్న చిన్న పిల్లల్ని పిలిపించే ఏదైనా ప్రోగ్రామ్స్ చేపివ్వడము, లేదంటే రామ లక్ష్మణ్ వీళ్ళు ఉన్నారు కదా ఫైట్ మాస్టర్స్, సో అట్లాంటి వాళ్ళందరూ వచ్చి ఇక్కడ స్పీచ్ ఇస్తూ ఉంటారన్నమాట మనకి. సో అసలు చెప్పడం అంటే ధ్యానం గురించి తెలియని వాళ్ళకి చెప్తారనమాట. దానివల్ల ఎన్ని యూజెస్ ఉన్నాయి, అసలు ఎట్లా చేసుకోవాలి, మనం దాన్ని చేయటం వల్ల మన ఆరోగ్యాన్ని ఎంతవరకు కంట్రోల్ చేసుకోవచ్చు, మన అసలు ఒక్క మెడిసిన్ కూడా వేసుకోకుండా ఎలా సర్వైవ్ అవ్వచ్చు, ఒక ధ్యానం చేయటం వల్ల ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి అని చెప్పి తెలియని వాళ్ళకి చెప్పడానికే వస్తారనమాట. వాళ్ళందరూ చాలా బాగా చేస్తారు ఎవ్రీ ఇయర్ ఇక్కడ. సో ఈ ఇయర్ మాత్రము ఇట్లా చిన్న పిల్లలతోటి భరతనాట్యం చేయించారనమాట. ఈ అమ్మాయి ఎంత బాగా చేసిందంటే భరతనాట్యము, అసలు నాకు గూస్ బంప్స్ వచ్చినాయి అనమాట ఆ అమ్మాయిని చూస్తుంటే. సో ఆ అమ్మాయిని చూసి మా బుడ్డిది అంటుంది, మమ్మీ నాకు నేర్పి మమ్మీ భరతనాట్యం, నేను నేర్చుకుంటా. వాళ్ళ డాడీని కూడా అడుగుతుంది, నేను నేర్చుకుంటా డాడీ భరతనాట్యం నాకు నేర్పివు. సో అక్క చాలా బాగా వేసింది, నాకు కూడా అట్లాగే నేర్పివు అని అడుగుతుంది అనమాట. అంత బాగా చేసింది అసలు ఆ అమ్మాయి. ఆ అమ్మాయి చదివేది సెకండ్ స్టాండర్డ్ మళ్ళీ. సో ఈ అమ్మాయి పుట్టినప్పుడు వాళ్ళ తాతగారు అమ్మాయి పుట్టింది అని చెప్పి ఏడ్చిండంట. సో అట్లాంటిది ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీకి మెయిన్ ఇన్కమ్ ఈ అమ్మాయి అనమాట. అంత బాగా చేస్తుంది ఈ అమ్మాయి. నంది అవార్డు కూడా తీసుకుంది అనమాట ఈ నాట్యంలో. సో అంత మంచిగా భరతనాట్యం చేస్తుంది. అసలు ఆ అమ్మాయి అంత చిన్న పాప అయ్యి కూడా అట్లా చేస్తుంటే అసలు ఎవ్వరు కన్ను కూడా ఆర్పట్లేదు, అంత చక్కగా చేస్తుంది అనమాట. సో వాళ్ళ నాన్నే ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ నాన్నే తనకి అదంతా నేర్పించినారనమాట. ప్రతిదీ వాళ్ళ నాన్నే చూసుకున్నారు ఆ అమ్మాయి వరకు మాత్రం. ఈ అమ్మాయికి ఒక చెల్లెలు ఉంది, ఈ బుడ్డిదే అనమాట. వెనక ముందు కూర్చొని ఉంది చూసారా నా ముందు, ఆ బుడ్డిదే. ఆ బుడ్డిది కూడా భలే చేస్తుంది అనమాట. ఇప్పుడిప్పుడే నేర్చుకుంటుంది అది. ఇది మాత్రం కంప్లీట్గా నేర్చుకొని చక్కగా చేస్తుంది అనమాట. సో ఆ ప్లేట్లో చేయటం అంటే చాలా కష్టం అండి నిజంగా. అది మనకు చూడడానికి ఈజీగా ఉంటుంది కానీ బట్ చేసే వాళ్ళకి చాలా కష్టం అది. అది ఇట్లా ఫ్లాట్గా ఉంటే చేయడం ఈజీ అనమాట, వెనక్కి వెళ్ళిపోతూ జరుపుకుంటూ చేయొచ్చు. బట్ ఇది స్టేజ్ మీద ఓన్లీ జస్ట్ ఒక కార్పెట్ వేశారు, అది ఎత్తులు తగ్గులు ఉంది. సో అట్లా ఉన్నా కూడా తను బ్యాలెన్స్ చేసుకొని చేస్తుంది చూసారా, దానికే హ్యాట్స్ ఆఫ్ అనిపించింది నాకు. నిజంగా ఈ వీడియో పోస్ట్ చేయడానికి కొంచెం లేట్ అవ్వచ్చు కానీ బట్ పోస్ట్ చేయాలనుకున్నాను. ఎందుకంటే ఇది చూసిన తర్వాత నిజంగా నాకు గూస్ బంప్స్ వచ్చినాయి అనమాట. ఆ అమ్మాయి అంత కంట్రోల్ చేసుకొని చక్కగా చేస్తుంది చూసారా, ఆ అమ్మాయి కష్టానికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు, నిజంగా అంత బాగా చేసింది అనమాట. సో చాలా మంచిగా అనిపించింది తను చేస్తున్నంతసేపు కూడా. సో ఈ ఆ రోజు శివరాత్రి రోజు ఎవరు నిద్రపోకుండా అట్లా జాగారంలో వాళ్ళు చేస్తుంటే నాట్యం చూసి అట్లా జాగారం చేసినారనమాట. వీళ్ళ ప్రోగ్రామ్స్ అయిపోయిన తర్వాత కొంతమంది మోటివేషనల్ స్పీకర్స్ వచ్చి వాళ్ళు చెప్పారనుకోండి, స్పీచ్ ఇస్తారు, అసలు ఏంటి ధ్యానం అని చెప్పేసి ఇస్తారు. నిజంగా అండి, మనకి ఏదన్నా మెంటల్ పీస్ బాగలేనప్పుడు ధ్యానం is the the best medicine అండి. ఎందుకంటే అంత కంట్రోల్ చేస్తుంది అనమాట మన మెంటల్ పీస్ని. సో మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఎన్ని కష్టాలున్నా మనం రోజుకు ఒక అరగంట ధ్యానం చేయగలిగినాము చేసాము అని అంటే ఏదో ఒకటి ఆ దేవుడి దగ్గర నుంచి ఆ దేవుడి రూపంలోనో ఎట్లాగో ఆ ప్రాబ్లమ్ని అప్పటికి మర్చిపోయి డివేట్ అయిపోతాం అనమాట. సో చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు. ఇంతకుముందు మామూలుగా ధ్యానం అంటే మా అమ్మ వాళ్ళు వెళ్తూ ఉంటారనమాట, ఎవ్రీ సండే అట్లాగా ఫార్టీ డేస్ ధ్యానం అని అట్లా పెడతారు, ఎప్పుడు వెళ్తూ ఉంటారు వాళ్ళు. నన్ను చాలాసార్లు పిలిచింది, రారా అంటే ఏం వెళ్తాం లబ్బా మనం అని చెప్పేసి వెళ్ళేదాన్ని కాదు. తర్వాత నాకు అక్కడికి వెళ్ళి అవన్నీ వినిన తర్వాత చాలా ఇంట్రెస్ట్ వచ్చింది వెళ్ళాలని. సో నేను ఇప్పుడు ఇంట్లోనే రోజు ఒక అరగంట ధ్యానం చేసుకుంటాను అనమాట. అక్కడికి వెళ్ళడం కుదరకపోతే, నాకు ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు కదా, సో కుదరదు, అందుకని చెప్పి నేను మ్యాక్సిమం ఇంట్లో చేసుకోవడానికే ట్రై చేస్తాను. సో చాలా నిజంగా మంచిదండి. మనం ధ్యానం అనుకుంటాం కానీ ఏందబ్బా ధ్యానం చేయాలా అని అనుకుంటాం కానీ సో మన మెంటల్ హెల్త్ని మాత్రం చాలా కంట్రోల్ చేస్తుంది. సో చాలా వరకు మన ప్రాబ్లమ్స్ నుంచి మనం బయటపడడానికి ఏదో ఒక దారి కనిపిస్తుంది అనమాట. ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఏదైనా చేసుకొని బ్రతకగలం మనం, ఎట్లా అయినా సరే సర్వైవ్ గల సర్వైవ్ అవ్వగలం అనే కాన్ఫిడెన్స్ని మనకి ధ్యానం చేయడం వల్ల చాలా కలుగుతుంది. నేనైతే అది నిజంగా రియలైజ్ అయ్యాను, నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది ఇప్పుడు.
సో చూసారా ఎంత చక్కగా చేస్తుందో బుడ్డిది కదా. ఫైనల్గా అయితే ఈ బుడ్డిది కూడా ఎక్కేసిందండి స్టేజ్. వాళ్ళ అక్క నాట్యం చేస్తున్నంతసేపు కింద నిల్చొని గోల చేస్తుంది అనమాట. నేను ఎక్కుతాను ఏం చేస్తా, నేను ఎక్కుతాను ఏం చేస్తా అని. దాన్ని బాగా చూడలేక ఫైనల్గా వాళ్ళ డాడీ అయితే స్టేజ్ ఎక్కించిండు. సో వీళ్ళందరూ ఒక గ్రూప్ అనమాట. వీళ్ళందరూ చక్కగా నేర్చుకొని వాళ్ళ ఈ చిన్నపిల్లలు ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళ డాడీయే మాస్టర్ అనమాట, గురువు గారు. ఆయన వీళ్ళందరికీ నేర్పించినారు. సో ఇట్లా నేర్చుకొని అందరు ఇట్లా ఏమైనా అకేషన్స్ ఉన్నప్పుడు వెళ్ళి పర్ఫామ్ చేస్తూ ఉంటారనమాట. సో వీళ్ళైతే చాలా బాగా చేస్తున్నారండి. చిన్న చిన్న పిల్లలు, వీళ్ళందరూ కూడా చిన్న పిల్లలే. ఆల్మోస్ట్ వీళ్ళు చదివే స్టాండర్డ్స్ కూడా అందరూ first class, second class, third class, fourth class అందరూ ఆ స్టాండర్డ్ వాళ్ళే ఉన్నారు చిన్న పిల్లలు. కానీ ఎంత మంచిగా చేస్తున్నారో నాట్యం మాత్రం చాలా బాగా నేర్పించారు వాళ్ళందరికి కూడా. సో ఈ బుడ్డిది చేస్తుంటే అసలు ఎంత ముద్దు ముద్దుగా ఎంత క్యూట్ క్యూట్గా చేస్తుందో చూడండి. సో అది చెయ్యకుండా అట్లా నిల్చున్నా కూడా ఒక బొమ్మ నిల్చున్నట్టు ఎంత అందంగా ఉందో చూడడానికైతే స్టేజ్ మొత్తం. సో ఎవ్రీ వన్ అందరు అక్కడ కూర్చున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ బుడిదాన్నే చూస్తున్నారు అనమాట. దాని దాని కాస్ట్యూము, దాని జుట్టు అసలు ఎంత చక్కగా ఉందో చూడండి, ఎంత క్యూట్ క్యూట్గా చేస్తుందో.
సో చాలా మంచిగా అనిపించింది ఆ రోజు మాత్రము. సో అందుకే ఇది ఒక మెమరీ లాగా నేను గుర్తుపెట్టుకోవాలి అని అనుకున్నాను. అందుకని చెప్పి కొంచెం లేట్ అయినా సరే పోస్ట్ చేయాలి అని చెప్పేసి చేస్తున్నాను అనమాట. సో మనం ఎక్కడ పెట్టుకున్నా కానీ అది వెంటనే పోయిద్ది, బట్ యూట్యూబ్లో మాత్రం ఎప్పటికీ పోదు, లైఫ్ లాంగ్. మనకి ఎప్పుడన్నా అనిపించినప్పుడు, మనసు బాగాలేనప్పుడు చూసుకుంటే హాయిగా అనిపిస్తుంది అని చెప్పేసి నేనైతే ఈ వీడియోని ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. చూసారా, నా వెనక అందరు ఇట్లా చైర్స్ వేసుకొని కూర్చొని ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత అందరు చక్కగా ధ్యానం చేసుకుంటారనమాట. ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు ఇట్లా ప్రోగ్రామ్స్ చూస్తారు, అయిపోయిన తర్వాత అందరు ధ్యానం చేసుకుంటారు. వాడు మా తమ్ముడు, అది మా చెల్లెలు, ఆమె మా పిన్ని అనమాట. సో అందరం వచ్చేసాం ఆ రోజు ధ్యానం చేయటానికని. చక్కగా చేస్తున్నారనమాట అందరూ. ఈయనేనండి ఆ బుడ్డి వాళ్ళిద్దరు ఫాదరు, వీళ్ళ గురువు గారు కూడా అనమాట. సో వీళ్ళందరికీ నాట్యం నేర్పించింది ఈయనే అనమాట. సో ఈయన కూడా ఒక కృష్ణుడి వేషం వేసుకొని ఒక సాంగ్కి అయితే నాట్యం చేశారు. చాలా బాగా పర్ఫామ్ చేశారనమాట. వీళ్ళందరికీ చక్కగా నేర్పించారు. సో ఈయన చెప్తున్నాడు అనమాట ఆ రోజు, సో నాకు ఇద్దరు ఆడపిల్లలు పుట్టినారని మా నాన్నగారు ఆ రోజు ఏడ్చారు. బట్ ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నాను, ఈ పొజిషన్లో ఉన్నాను అని అంటే నా పిల్లలు ఇద్దరే నాకు కారణము. సో నాకు ఫినాన్షియల్గా నా పిల్లలు ఇద్దరు చాలా హెల్ప్ అవుతున్నారు. నేను ఈరోజు ఇన్ని అవార్డులు తీసుకొని నేను ఈ స్టేజ్లో ఉన్నానంటే దానికి కారణం నా పిల్లలే. సో వాళ్ళు ఆడపిల్లలుగా పుట్టినందుకు నాకు ఇంత గౌరవాన్ని తెచ్చిపెట్టి తెచ్చారు అని చెప్పేసి ఆ రోజు చెప్తున్నాడు ఆయన. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. సో నిజంగా చాలా అందంగా చేశారండి పిల్లలిద్దరు కూడా, చాలా పర్ఫెక్ట్గా నేర్చుకున్నారు నాట్యము వాళ్ళ నాన్న చెప్పినట్టుగానే. సో చాలా మంచిగా అనిపించింది అనమాట. అందరూ కూడా చాలా బాగా చేశారు. సో నాకు నిజమే అనిపించింది అండి అది. ఎందుకంటే సో ఈ రోజులలో చాలా మంది చదువు ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదు, ఏదైనా సాధించగలము అని అనుకుంటారు. బట్ చదువు ఒక్కటే ప్రపంచం కాదండి, చదువు ఉండాలి. చదువు చాలా ఇంపార్టెంట్ నౌఎడేస్. ఎందుకంటే ఈ కాంపిటేటివ్ వరల్డ్లో మనం బతకాలంటే చదువు అనేది చాలా అవసరం. బట్ చదువుతో పాటు అన్నీ ఉండాలండి, ఆటలు, పాటలు, డాన్స్ అన్నీ ప్రతి ఒక్కటి నేర్చుకోవాలి, తెలిసి ఉండాలన్నమాట. సో మనం అన్నీ యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తేనే మనం చదువులో కూడా చాలా చురుగ్గా ఉంటాము అనేది నా పర్సనల్ ఒపీనియన్ అనమాట. సో అన్నీ ప్రతిదీ కాలేజ్ డేస్లో కానివ్వండి, స్కూల్ డేస్లో కానివ్వండి, ఎక్కడైనా సరే మనం కాలేజ్కి వెళ్తున్నాం వస్తున్నాం, స్కూల్కి వెళ్తున్నాం వస్తున్నాం అట్లా కాకుండా సో మనకి ఏదైనా సరే ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటాయి మన కాలేజెస్లో కానీ స్కూల్స్లో కానీ. ప్రతి ఒక్క ప్రోగ్రాంలో కూడా మ్యాక్సిమం మీకు వీలైనంత వరకు పార్టిసిపేట్ చేయడానికి ట్రై చేయండి. సో మన హెల్త్ బాగుంటుంది, మన మెంటల్ పీస్ బాగుంటుంది. సో మన చదువుకోవటానికి కూడా చాలా కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, చాలా బాగుంటుంది అని నా ఒపీనియన్ పర్సనల్గా.
సో నాకైతే చదువు ఒక్కటే ఇంపార్టెంట్ కాదండి, ప్రతిదీ కూడా ఇంపార్టెంటే. ఏదో ఒక కళ తెలిసి ఉండాలి, ఏదో ఒకటి మనకి నేర్చుకోవాలి పర్సనల్గాని నాకు అనిపిస్తూ ఉంటుంది. సో అన్నీ నేర్చుకోగలిగితేనే ఈ కాంపిటేటివ్ వరల్డ్లో మనం తట్టుకోగలుగుతాము అని నేను మాత్రం దాన్ని చాలా బాగా నమ్ముతాను. నేను రియలైజ్ అయ్యాను కూడా అది. సో అందుకని చెప్పి ప్రతిదీ తెలిసి ఉండాలి. ఈ ప్రపంచంలో మనం బయటకు వెళ్ళి సర్వైవ్ అవ్వాలి అంటే చదువుతో పాటు ప్రతి ఒక్కటి కూడా తెలిసి ఉండాలి. సో అన్నీ నేర్చుకోవాలి. మనము నేర్చుకోలేకపోతే అట్లీస్ట్ మన పిల్లలకైనా నేర్పించడానికి ట్రై చేయండి. సో నేనైతే ఖచ్చితంగా నా పిల్లలకి ఏదో ఒకటి ప్రతిదీ తెలిసేలాగా నేర్పించడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. సో అన్నీ తెలుసుకోవాలి, చదువు ఉండాలి, చదువుతో పాటు ప్రతి ఒక్కటి తెలుసుకొని ఉండాలి అని చెప్పేసి నేను అనుకుంటున్నాను అనమాట. సో చాలా బాగా చేశారు వీళ్ళందరూ. సో ఆ బుడ్డి చూడండి, అట్లా కాలు తిప్పుతున్నా కూడా ఎంత అందంగా ఉందో అది. సో ఇది చాలా బాగా చేశారనమాట. ఒక కృష్ణుడి సాంగ్ తీసుకొని వీళ్ళందరూ కూడా చక్కగా ఈయనేమో కృష్ణుడు రాధా వేషం వేసుకొని చేశారనమాట. వీళ్ళందరూ మిగతా వాళ్ళందరూ గోపికల్లాగా నాట్యం చేస్తూ ఉన్నారు. సో చాలా మంచిగా చేశారనమాట. ఆ రోజంతా చాలా హ్యాపీ హ్యాపీగా గడిచిందండి నా డే మాత్రము. చాలా సంతోషంగా ఉన్నాను నిజంగానే. సో ఫైనల్గా అయితే ఈ కోలాటం స్టిక్స్ వాళ్ళ డాడీ ఒక ఫోర్ పేర్స్ ఫైవ్ పేర్స్ తీసుకొచ్చారండి. ఆ బుడిదానికి రాలేదు, అందుకని చెప్పి అది కోపంతో చప్పట్లు కొట్టుకుంటా ఉందన్నమాట, స్టిక్స్ లేవని చెప్పేసి. వాళ్ళ నాన్నని కూడా తిడుతుందన్నమాట, నాకు ఎందుకు తేలేదు స్టిక్స్ అని. చాలా క్యూట్గా అనిపించింది. ఫైనల్గా అయితే వాళ్ళ నాన్న చేతిలో నుంచి ఒక స్టిక్ లాక్కొని వాళ్ళ నాన్నే కొడుతుందన్నమాట. సో నాకు ఎందుకు ఇవ్వలేదు నువ్వు స్టిక్స్ అని వాళ్ళ నాన్నని పేట పేటను కొట్టింది పట్టి, ఎంత క్యూట్గా కొట్టింది అది కూడా. సో చాలా మంచిగా చేశారు. సో చాలా మెమరీస్ ఉన్నాయి దీంట్లో, అందుకని చెప్పేసి నేనైతే దీన్ని మిస్ చేయాలనుకోలేదు. సో చాలా బాగా చేశారనమాట. ప్రోగ్రామ్ అయిపోయిందండి. ఆ బుడ్డి వాళ్ళందరికీ పట్టు శాలువాలతోటి సన్మానం చేస్తున్నారనమాట. ఫస్ట్ ఆ బుడ్డిదానికే చేశారు, పసుపు పూసి గంధం పెట్టి ఆ పట్టు శాలువాతోటి సన్మానం చేశారు. సో అది ఎంత ముద్దు ముద్దుగా చేసిందంటే నాట్యము చాలా ముద్దుగా చేసింది. ఫస్ట్ అది నాట్యం ఎవ్వరు చూడలేదండి అది చేసిన నాట్యము. సో ఆ దాని కాస్ట్యూము, దాని కళ్ళే చాలా అట్రాక్టివ్గా ఉన్నాయన్నమాట. అంటే కళ్ళు చాలా పెద్దవి పైనే ఉన్నాయి. దట్టు వాళ్ళ డాడీ మేకప్ వేయటం కూడా చాలా మంచిగా వేశారు. కాటుక అవన్నీ పెట్టడం వల్ల ఒక అమ్మవారిలాగా కనిపిస్తుంది అనమాట. దాని కాస్ట్యూమ్ కానీ అది కానీ చాలా అందంగా కనిపిస్తుంది. సో దానికి అందరు ఫిదా అయిపోయినారనమాట. క్యూట్ క్యూట్గా భలే చేసింది అది మాత్రము. సో ఫైనల్గా అయితే ప్రోగ్రామ్ అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత మేము వెళ్ళాం మాట్లాడడానికి, ఎక్కడ నేర్చుకున్నారు, చాలా బాగా నేర్చుకున్నావు, చాలా బాగా చేసావు అంటే చెప్తుంది, మా డాడీ నేర్పించాడు మాకు అని చెప్పేసి చెప్తుంది అనమాట. మన బుడ్డి ఇంకా ఆంతను వచ్చేసింది. అక్కడికి వచ్చేసి, అక్క నువ్వు ఎక్కడ నేర్చుకున్నావు, బాగా చేసావు, నేను కూడా నేర్చుకుంటాను అని చెప్పి చెప్తుంది అనమాట. క్యూట్గా చూడండి, మా చెల్లి నెట్టేసి మరీ ఫోటో దిగుతుంది దాంతో. రా మన ఇద్దరం ఫోటో దిగుదాం అని చెప్పి పిలుస్తుంది అనమాట. సో దానికి అంత నచ్చింది అనమాట. నాకు కూడా ఇంక ఇంటికి వచ్చిన దాకా గోల్ చేసింది, నాకు కూడా అట్లా రెడీ చేయి, నేను కూడా డ్యాన్స్ చేస్తాను, నేను కూడా నేర్చుకుంటాను డ్యాన్స్ అని చెప్పి చెప్తుంది. డైరెక్ట్గా వాళ్ళని అడుగుతుంది అనమాట, నువ్వు ఎక్కడ నేర్చుకున్నావు డ్యాన్స్, బాగా చేసావు అని చెప్తుంది అనమాట. చూడండి ఆ బుడ్డు దాని కళ్ళే అంత అందంగా ఉన్నాయన్నమాట. బాగా వేశారు మేకప్ అయితే చాలా మంచిగా వేశారు. సో ఒక అమ్మవారి ఫీలింగ్ వచ్చింది అనమాట దాన్ని చూడగానే నాకు, అంత అందంగా ఉంది. సో మన బుడ్డిదైతే బాగా ఎగ్జైట్ అయిపోయి అసలు కళ్ళు ఆర్పకుండా చూసింది అనమాట. వాళ్ళ డాడీతో కూడా వెళ్ళి మాట్లాడింది, బాగా చేశారు అంకుల్, ఎక్కడ నేర్చుకున్నారు అని చెప్పి అడిగాము. అడిగితే వాళ్ళు చెప్పారనమాట, ఇట్లాగా మాకు ఒక ఇన్స్టిట్యూట్ ఉంది, మేము నేర్పిస్తామని కూడా చెప్పారు. సో చాలా మంచిగా అయిపోయింది. ఫైనల్గా అయితే వీళ్ళు మేకప్ తీసేటప్పుడు మామూలుగా తీయరంటండి, అట్లాగా ఒక నాట్యం చేసేసి దేవతను మొక్కుకొని అప్పుడు వాళ్ళు వేసుకున్న కాస్ట్యూమ్స్ మేకప్ అదంతా తీసేస్తారంట. సో అట్లాగా ఒక వాళ్ళకు ఒక ఆచారం అంట, భరతనాట్యం నేర్చుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా డైరెక్ట్గా తీయకుండా అట్లాగా నాట్యం చేసి దేవుణ్ణి మనం దర్శ అంటే స్మరించుకుంటూ తీయాలంట కాస్ట్యూమ్ని. సో అందుకని చెప్పి వాళ్ళందరూ అక్కడ నాట్యం చేస్తూ ఉన్నారనమాట. ఫైనల్గా ఇది ఇవాల్టి బ్లాగ్. నా వీడియోస్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye bye.